Good evening all of you. Welcome to Profit Master closing report thirty first January. Markets ఇవాళ మళ్ళీ ఒక అనూహ్యమైన కొనుగోళ్ల మద్దతు కనిపించింది. Two not four points plus లో twenty one thousand seven twenty five దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. అలాగే సిక్స్ ట్వెల్వ్ పాయింట్స్ ప్లస్ లో seventy one thousand seven fifty two దగ్గర మనం సెన్సెక్స్ క్లోజ్ కావడం చూస్తున్నాం. సో ఒక మంచి ఓవరాల్ బయింగ్ సపోర్ట్ మార్కెట్స్ కి లభించింది. సో ఒక మేజర్ న్యూస్, రెండు మేజర్ న్యూస్లు వాస్తవంగా చెప్పాలంటే మార్కెట్స్ కీన్ గా అబ్జర్వ్ చేస్తున్నాయి, అవాయిడ్ చేస్తున్నాయి. రేపు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టబోయే బడ్జెట్ ఒకటి దేశవ్యాప్తంగా అయితే, దేశీయంగా ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా చూస్తేనేమో ఫెడరల్ రిజర్వ్ ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటిస్తుంది అని చెప్పి, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు మీద ఏదైనా ఒక క్లారిటీ ఇస్తుందేమో అన్న ఒక ఆశ ఉంది. అయితే ఆ ఇప్పుడున్న కండిషన్స్ లో అంత అగ్రెసివ్ గా వడ్డీ రేట్లను భారీగా తగ్గిస్తుందా లేదా అన్న అంశాలు కూడా కీన్ గా మార్కెట్ అబ్జర్వ్ చేస్తుంది, అవాయిడ్ చేస్తుంది. మేబీ రేపు బడ్జెట్ ఒక కొన్ని సెక్టార్స్ కి తప్ప ఒక నాన్ ఈవెంట్ గా మిగిలిపోయిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మేబీ బడ్జెట్ ప్రసంగం తర్వాత మార్కెట్స్ నష్టాల్లోకి జారుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అంటే సాధారణంగా చెప్తున్న జనరలైజ్డ్ కండిషన్స్ ప్రకారం. ఎందుకంటే ఇది vote on account budget, interim budget, మధ్యంతర బడ్జెట్ మాత్రమే వచ్చే ఏడాదికి, ఎందుకంటే వెరీ షార్ట్ టర్మ్ కోసం ప్రవేశపెడుతున్న బడ్జెట్ కాబట్టి మేబీ నెక్స్ట్ ఇయర్ అవుట్లైన్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ ఇదే ప్రభుత్వం కనుక వస్తే, అంటే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఒకవేళ వస్తే ఇది అది రోడ్ మ్యాప్ ఎలా ఉంటుంది అన్న దాని మీద ఒక ముందస్తు పేపర్గా, ముందస్తు సూచికగా ఇది ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ బట్ ఒక బిగ్ బ్యాంగ్ రిఫార్మ్స్ పరంగా సాధారణంగా ఓటాన్ అకౌంట్ మనం తీసుకోరు. అలాంటి బడ్జెట్ నేపథ్యంలో మార్కెట్స్ కొద్దిగా దీన్ని కూడా అవాయిడ్ చేస్తున్నాయి. సెక్టార్ స్పెసిఫిక్ యాక్షన్ రేపు ఉండొచ్చు. అందువల్ల ట్రేడర్స్ ఎస్పెషల్లీ, అంటే కొత్తగా మార్కెట్స్లోకి వచ్చిన ట్రేడర్స్ రేపు ట్రేడ్ చేసే వాళ్ళు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏదో డ్యూరింగ్ the budget స్పీచ్లో కానీ లేదా బడ్జెట్ ప్రసంగం అయిపోయిన తర్వాత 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 రిపర్కషన్స్ ఎక్కువగా ఉంటాయి సాధారణంగా ఇలాంటి ఈవెంట్స్లో. స్టాక్స్ పరంగా చూస్తేనేమో బ్రైట్ కామ్ వాళ్ళకి పదమూడు శాతం మేర పెరిగింది. స్పెసిఫిక్ న్యూస్ తెలియదు దాన్ని, ఎందుకంటే పెద్దగా ట్రాక్ చేయం మనం. P B Fintech ten percent, Ratnamani Metals ten percent, Godfrey Phillips nine and half percent, Vardhman Textiles కూడా ఒక ఎయిట్ అండ్ హాఫ్ పర్సెంట్ దాకా పెరిగింది. నష్టపోయిన వాటిలో Metro Brands, Vaibhav Global, Kalyan Jewellers, అలా L&T, జ్యోతి ల్యాబ్స్ లాంటి స్టాక్స్ లో మనం వీక్నెస్ అయితే చూస్తున్నాము. Fifty two week high hit చేసిన వాటిలో A C C, A E Engineering, Amara Raja, Amber Enterprise, Ambuja Cements లాంటి స్టాక్స్ ఉన్నాయి. Fifty two week లో టచ్ చేసిన వాటిలో V I P, Vedant Fashions and Navin Fluorine stocks కనిపిస్తున్నాయి. ఇవాళ L&T ఒకటే మేజర్గా నిఫ్టీలో డ్రాగింగ్ ఇదిగా ఉంది. టైటాన్ కూడా ఒక శాతం దాకా నష్టపోయింది. మేజర్గా డాక్టర్ రెడ్డిస్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత మంచి పర్ఫార్మెన్స్ కనబరిచింది. లక్ష కోట్ల రూపాయల కంపెనీగా Doctor Reddy's after this results అవతరించింది. Eicher Motors, Sun Pharma, Divi's Labs, Tata Motors, Cipla లాంటి స్టాక్స్ అన్ని కూడా మంచిగానే లాభపడ్డాయి.
స్పెసిఫిక్గా చూస్తే అసలు మేజర్గా ఇవాళ ఈ స్థాయిలో పరుగుకి కారణం ఏంటి అన్న అంశాలు కూడా ఒకసారి మనం గమనిస్తే మేజర్గా బడ్జెట్ ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఫెడ్ ఎక్స్పెక్టేషన్స్ డిస్కస్ చేసాము. బాండ్ ఈల్డ్స్ వాళ్ళ యుఎస్ ఫెడ్ తీసుకునే పాలసీ డెసిషన్ ఆధారంగా U S bond yields ten year bond yields ఎలా ఉంటాయన్న దాని మీద కూడా మార్కెట్ కొద్ది కీన్గా చూస్తోంది. Low level buying in banking stocks, banking stocks లో కొద్దిగా లోవర్ లెవెల్ దగ్గర బయింగ్ సపోర్ట్ రావడం బ్యాంక్ నిఫ్టీ ముందుకు తీసుకెళ్ళడం, అలాగే బ్యాంకింగ్ స్టాక్స్ ని ముందుకు తీసుకెళ్ళడం కూడా ఇవాళ మేజర్ గా ర్యాలీ రావడానికి వన్ ఆఫ్ the reason గా చెప్పుకోవచ్చు. Railway stocks gain up to five percent on hopes of fifteen to twenty percent higher capex allocation. Maybe ఈసారి మూడు లక్షల కోట్ల రూపాయల పైగానే రైల్వేకి కేటాయింపు ఉంటుంది అన్న అంచనాల కారణంగా రైల్వే రిలేటెడ్ స్టాక్స్ లో ఇవాళ కొద్దిగా గెయిన్స్ చూసాం. లైక్ జూపిటర్ వ్యాగన్స్ కానీ ఐఆర్ఎఫ్సి, ఆర్వీఎన్ఎల్ లాంటి స్టాక్స్ లో. కాకపోతే స్టాక్స్ ఇప్పటికే విపరీతంగా పెరిగిన తరుణంలో రేపు ఒక న్యూస్ వచ్చిన తర్వాత కూడా ప్రాఫిట్ బుకింగ్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో కొద్దిగా కీన్గా అబ్జర్వ్ చేస్తానండి రైల్వే రిలేటెడ్ స్టాక్స్ కూడా. రేపు budget may not be non event for investors in rail, defence, other infra stocks. So అదొక అప్డేట్ డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్స్ కి సంబంధించి కూడా ఇప్పటికే, ఎందుకంటే ఇవన్నీ కూడా మల్టీ బ్యాగర్ రిటర్న్స్ అయితే ఇచ్చేస్తున్నాయి. Like Zen Technologies three hundred percent, Cochin Shipyard two fifty five, Mazagon Dock two hundred percent, Midhani, H A L, B E L, Astra Micro ఇవన్నీ కూడా మినిమం హండ్రెడ్ పర్సెంట్ నుంచి గరిష్టంగా మూడు వందల శాతం దాకా లాభాలు ఇచ్చేస్తున్న తరుణంలో కొద్దిగా వీటిల్లో మరీ భారీ ఎత్తున లాభాలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న స్టాక్స్ లో మళ్ళీ వచ్చే అవకాశాలు లేవు. అయితే ఇన్ఫ్రా రిలేటెడ్ స్టాక్స్ లో కూడా స్టాక్స్ బాగా పెరుగున్న ఇన్ఫ్రా కానీ క్యాపిటల్ గుడ్స్ రిలేటెడ్ స్టాక్స్ లో కానీ, సో వాటిలో కూడా అంటే బాగా పెరిగిన వాటిల్లో మనం అదే స్థాయి బిగ్ బ్యాంగ్ గెయిన్స్ అయితే చూడలేము. దానికి తగ్గట్టు మేము ట్రేడ్ పొజిషన్స్ ని సెట్ చేసుకోండి. మారుతి రిజల్ట్స్ ప్రాఫిట్ ముప్పై మూడు శాతం మేర పెరిగింది, రెవెన్యూ ఒక పదిహేను శాతం మేర పెరగడం ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. పీవీఆర్ ఐనాక్స్ ప్రాఫిట్ ఒక ఇరవై శాతం మేర తగ్గింది, రెవెన్యూ అరవై నాలుగు శాతం పెరిగింది. అదాని విల్మర్ ప్రాఫిట్ ఒక పద్దెనిమిది శాతం మేర క్షీణించింది, రెవెన్యూలో కూడా పదిహేడు శాతం మేర క్షీణత చూసాం. బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రాఫిట్స్ ఒక పంతొమ్మిది శాతం మేర పెరిగాయి, నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ ఒక మూడు శాతం మేర పెరిగింది. పీబీ ఫిన్టెక్ పదమూడు శాతం, ఇంకా అంతకంటే ఎక్కువ లాభాలు అయితే మనం చూసాం. రెండేళ్ల గరిష్ట స్థాయికి చేరుకుంది. ఫస్ట్ క్వార్టర్లీ ప్రాఫిట్ అలాగే ఐపీఓ ధరలను కూడా పీబీ ఫిన్టెక్ రావడం చూస్తున్నాం. L and T, Hero Moto, H U L, I R F C stocks to watch ahead of interim budget twenty twenty four. So ఈ స్టాక్స్ అన్ని కూడా కొద్దిగా రాడార్లో పెట్టుకోవచ్చు. లైక్ రూరల్ కన్సంప్షన్ థీమ్ కనుక ఫోకస్ ఎక్కువగా అంటే Hero Moto, Mahindra and Mahindra, Escorts Kubota, I T C, Dabur లాంటి స్టాక్స్. ఇక టూరిజం రిలేటెడ్ వస్తే Samhi hotels, Chalet hotels, Wonderla, లాంటి హోటల్స్ లాంటి స్టాక్స్ని, డిఎల్ఎఫ్ ప్రత్యక్షంగా State Bank of India, Bank of India, Punjab National Bank stocks ని, రైల్వేస్లో I R F C, R V N L, I R C T C, Titagarh Wagon, cement and construction infrastructure కి ఫోకస్ ఎక్కువగా ఉంటే UltraTech Cements, Ambuja Cements, A C C, Ahluwalia Contracts, Dilip Buildcon, I R B Infra లాంటి స్టాక్స్ ని, డిఫెన్స్ ఏమో B E L, B H E L, H A L, Midhani, P D L, Paras Defence లాంటి స్టాక్స్ ని కూడా కొద్దిగా మనం రాడార్లో పెట్టుకోవచ్చు. అలాగే ఇన్ఫ్రా థీమ్ కనుక బాగా ఎక్కువగా ఉంటే ఇంతకుముందు మనం చెప్పుకున్న స్టాక్స్ తో పాటు హావెల్స్, ఆర్ఆర్ కేబుల్, అల్ట్రా క్యాబ్ లాంటి స్టాక్స్ ని కూడా కొద్దిగా గమనంలో పెట్టుకోవచ్చు. అమర్ రాజా బ్యాటరీస్ ఒక ఏడు శాతం మేర పెరిగి మూడు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. ఎక్సైడ్ లో కూడా ఒక ఫైవ్ పర్సెంట్ దాకా జంప్ చూసాం. హెవీ వాల్యూమ్స్ తో ఈ స్టాక్స్ పెరుగుతున్నాయి. అండ్ చిన్న స్టాక్ ఒకటి కేపీఐ గ్రీన్ ఎనర్జీ పది శాతం మేర పెరిగి అప్పర్ సర్క్యూట్ లో లాక్ అయింది. న్యూ హై దగ్గర స్టాక్ రావడం చూసాం. ఎందుకంటే company announced that it has received a new order of five megawatt solar plant under the captive power producer segment, C P P segment లో ఒక ఆర్డర్ రావడం వీళ్ళకి కలిసి వచ్చిన అంశం. Doctor Reddy's one trillion dollar one trillion rupee company అంటే లక్ష కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ సాధించిన కంపెనీగా అవతరించింది క్యూ త్రీ రిజల్ట్స్ తర్వాత. సో ఇవి major updates. Thank you so much.